హాయ్ అండి, ఇవాళ నేను స్నాక్స్ చేస్తున్నాను ఈవినింగ్. చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. దానికి నేను ఒక కప్పు పోహా తీసుకున్నానండి. అలానే కార్న్ఫ్లెక్స్, కొన్ని పల్లీలు, కరివేపాకు, వెల్లుల్లి కొన్ని తీసుకున్నానండి. ఈ పోహాని మనం ఇలా జల్లెడ పట్టేసుకోవాలి. దీంట్లో ఏమన్నా పౌడర్లా ఉన్నా అది ఇలా పోతుంది. మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్నప్పుడు ఆయిల్ అంతా పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు నేను పోహాని ఫ్రై చేసుకుంటున్నాను. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, ఐదు నిమిషాల్లో చేసుకోవచ్చు. దీన్ని మనం ఒక వారం అంతా స్టోర్ చేసి పెట్టుకొని తినొచ్చండి. ఈ విధంగా మొత్తం ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. అలానే కార్న్ఫ్లెక్స్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పల్లీలు పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఇది ఈ కరివేపాకు వెల్లుల్లిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయండి ఆయిల్లో. ఇప్పుడు మనం వెల్లుల్లి కరివేపాకును ఫ్రై చేసి ఇందులో వేసేసుకుందాము. దీన్ని మొత్తాన్ని నేను ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నానండి. ఇందులో కొంచెం సాల్టు, అలానే కొంచెం పసుపు, కారపొడి అండి, మీ కారానికి తగినట్టుగా తీసుకోండి. ఇది మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే అటుకులు అలానే కార్న్ఫ్లెక్స్ అండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.